మీరు అద్దంకి మన్నారు గారు మీకు బంధువా అన్నాడు. వీడు బోడి తెలివి, నా కులం అడగాలని ఇలాగ అడుగుతున్నాడు. అవును కదా, బంధువులే అన్నా నేను. అవునా, మొఖము సూర్యుడిలాగా వెలిగిపోయింది. అయితే మీరు బ్రాహ్మణులన్నమాట, ఎలా బంధువులు అని అడిగాడు. మీకు తెలీదు, నేను చెప్తున్నా వినండి. తాత యొక్క ముత్తాత గారు, అలాగే వాళ్ళ తాతగారి యొక్క గారు ఇద్దరు నోవహు పిల్లలేనండి. అలాగా వాడి బుర్ర వెలగట్లేదు ఇంకా. అలాగా అయితే దగ్గర సంబంధం అన్నమాట. చాలా క్లోజ్ అండి, చాలా క్లోజ్ రిలేషను. ఓహో, అందుకే మీకు ఇంత జ్ఞానం అండి. మరి ఏంటనుకున్నారు, మామూలు ఏంటి? నేను అద్దంకి మన్నారు గారు మా క్లోజ్ కజిన్ అండి. ఆహా, అయితే మీరు బ్రాహ్మణులో నుండి ఇటు కన్వర్ట్ అయ్యారన్నమాట అన్నాడు. అబ్బబ్బే, అలా జరగలేదండి. ఆయనే ముందు మాలో ఉండేవారు మనుషుల్లో. ఈ మధ్య కన్వర్ట్ కొత్తగా బ్రాహ్మణులు అని కొత్త పేరు పెట్టుకున్నారండి. అంతా మనిషి కులం అండి. ఈ మనిషి కులం నుండి ఒక్కొక్కడు బయటికి వెళ్ళిపోయి అటు కన్వర్ట్ అయిపోయి ఒక రెడ్ అని, కమ్మని, కాపు అని పేర్లు పెట్టుకోగా ఆఖరికి మిగిలిన మనిషి కులమే క్రైస్తవులు అని చెప్పారు. దేవుని స్తోత్రం కలుగును కాక. అవునా, మీరేంటో వింతగా మాట్లాడుతున్నారు. నువ్వు సత్యలోపు అర్థమైతే ధన్యుడివే పొమ్మని చెప్పా. దేవుని బిడ్డలారా, భారతదేశము మీద ఒక భయంకరమైన చీకటి కమ్ముతుంది. జనాలకు తెలియట్లేదు ఏది సత్యము ఏది న్యాయము. అసలు ముందు నాకు నిర్వచనం చెప్పండి. chinna gr swami గారు కూడా నా బంధువులు అన్నందుకు నేను ఇదంతా చెప్పాను. నేను సబ్జెక్ట్ మర్చిపోను సుమా. మన ఆంధ్రప్రదేశ్ గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు అంటారు, నేను నిద్రపోను నిద్రపోనీయను అని. నేను అంటున్నాను, సబ్జెక్టు నేను మర్చిపోను, మిమ్మల్ని మర్చిపోనీయను. chinna gr swami గారికి కూడా నేను న్యాయమే చేస్తాను. ఆయన చెప్పినటువంటి ప్రసంగంలో ఒక ముక్క తీసుకుని మనకు ప్రమాణం ఏది ఏమీ లేదు అని ఆ తర్వాత అనుకుంటున్నాము, మనకున్నది ప్రమాణం అది వేదము అని చెప్పారట.
ఎవరో తుంటరులు, దుండగులు అనను, తుంటరులు కొంచెం ఆయన ఆట పట్టిద్దామని అక్కడే కత్తిరించేశారు. కత్తిరించేసి అదే సోషల్ మీడియాలో పెట్టారు. నేను న్యాయమే మాట్లాడతాను. సరే, మహానుభావులు chinna gr swami గారు మనకు వేదములు ప్రమాణము అని చెప్తూ మనకు ప్రమాణమేది లేదు అని అనుకుంటున్నారు. అలా కాదు, మనకు ప్రామాణిక గ్రంథం వేదం ఉన్నది అని చెప్పారు అంటున్నారు కదా. మరి వేదము ప్రామాణికంగా ఉన్నప్పుడు మనకు ప్రమాణము లేదని అందరూ అనుకునే పరిస్థితి ఎందుకు వచ్చిందని నేను అడుగుతున్నా ఇప్పుడు. అర్థమైందా ప్రశ్న? నీకు ప్రామాణిక గ్రంథం వేదములు ఉన్నప్పుడు మనకు స్టాండర్డ్ లేదని అందరూ ఎందుకు అనుకుంటున్నారు? అలా అనుకునే పరిస్థితి మీరు ఎందుకు రప్పించారు? స్టాండర్డ్ ఆఫ్ ఫెయిత్, మన మత విశ్వాసాలకు కొలబద్ద వేదమైనప్పుడు వేదములు ప్రింట్ చేసి ఇంటింటికి పంచిపెట్టాలి. వేదమే ప్రామాణికమైనప్పుడు వేదాలు చదవద్దని ఎందుకు రూలు పెట్టారు? వేదమే ప్రామాణికమైనప్పుడు ఎవరికి అందకుండా ఎక్కడో ఎందుకు దాచుకున్నారు మీరు? అందరూ చదువుకోనివ్వండి, వేదం ప్రామాణికం కదా, చదువుకుంటారు అందరూ, సత్యం గ్రహిస్తారు. అంటే వేదం చదివితే ఉన్న స్పష్టత కూడా పోతుందండి, అర్థమై సావదు, అన్నీ ఉంటాయి ఇందులో, అది వాళ్ళకి తెలుసు. అంటే అది చదివితే ఒక స్పష్టత రావడానికి బదులు కన్ఫ్యూజన్ ఎక్కువ అవుతుందని చెప్పి కదా గురువులు లోపల పెట్టేశారు. అలాంటప్పుడు వేదము ప్రామాణికమని ఎందుకు అంటున్నారు? సమాధానం లేదు. అసలు డిమార్కేషన్స్ ఏవి, సరిహద్దులు ఏవి, స్పష్టత ఏది, నిర్వచనం ఏది? What is Christianity? ఓ స్పష్టత ఉంది. యేసు దేవుడు, బైబిల్ ప్రామాణిక గ్రంథం, this is Christianity. ఇస్లాంకు ఒక స్పష్టత ఉంది, అల్లాహ్ ఏ దేవుడు, మహమ్మద్ గారు peace be on him, final prophet of Allah. Quran is the final testament of God. Quran Sharif దేవుడు పంపించిన చిట్ట చివరి దైవ గ్రంథము. ఇది ఇస్లాం యొక్క demarcations and boundaries and specifications. Islam అంటే ఇదిగో అని ఒక నిర్వచనం ఉంది, అల్లాహ్ దేవుడు అనాలి, మహమ్మద్ ప్రవక్త అనాలి. క్రైస్తవం అంటే ఒక నిర్వచనం ఉంది. హైందవం అంటే ఏంటి నిర్వచనం నాకు చెప్పు. దేవుడెవరు అంటే ఏదైనా కావచ్చు సార్, ఏదైనా దేవుడు కావచ్చు.
మరి ప్రామాణిక గ్రంథం ఏది అంటే ఏదైనా కావచ్చు. మరి ఏదైనా ప్రామాణిక గ్రంథం అయినప్పుడు ఏదైనా దేవుడు కావచ్చు అన్నప్పుడు మరి మీరు మమ్మల్ని ఎందుకు కొడుతున్నారు? ఇది కూడా ఒకటి అనుకోవచ్చుగా. అందులో భగవద్గీతలో శ్రీకృష్ణుల వారు అనని చెప్పనే చెప్పారు. ఏ పేరున కొలిచినా ఏ రూపమున కొలిచినా ఆ పూజలన్నీ నన్నే చేరుచున్నవి అని శ్రీకృష్ణుల వారు అన్నారు కదా. మరి యేసనే పేరైనా సరే ఆయనకే చేరుతుందని నీవు ఎందుకు అనుకోలేకపోతున్నావు, ఎందుకు కొడుతున్నావు? ఈ ఆర్ఎస్ఎస్ వాళ్ళకు భగవద్గీత మీద నమ్మకం ఉన్నదా అని అడుగుతున్నా నేను. ఏ పేరైనా ఏ రూపమైనా ఆ పూజలన్నీ శ్రీకృష్ణుల వారికే చేరుతున్నాయని భగవద్గీత చెప్పుతున్నప్పుడు మీకు నమ్మకం ఉంటే మీరు యేసు అంటే అనుకోండిరా బాబు, పుష్కలంగా అనుకోని పర్లేదు, అవన్నీ మా దేవుడికే చేరుతున్నాయి, అవన్నీ శ్రీకృష్ణ పరమాత్ముడికే చేరుతున్నాయి. యేసు అనండి, అల్లా అనండి, ఏమైనా అనండి, మీరు ఎందుకు అనుకోలేకపోతున్నారు? ఇతర ఏ దేవత పేరెత్తినా పూజలు ఆయనకు చేరుతాయి, కానీ యేసు అంటే మాత్రమే చేరవట. అందుకే డిస్టర్బ్ అవుతున్నారు. ఇది వేరే కేటగిరీ అని తెలుసు. వస్తాం, అమ్మఒడిలోకి వస్తాం, మాకు చెప్పండి నిర్వచనం. ఏ గుడికి వెళ్ళాలి, ఏ రకమైన బొట్టు పెట్టాలి, ఏ రకమైన ఆరాధనలు చేయాలి, ఉందా ఏమైనా అసలు నిర్వచనం? నిర్వచనమే లేని దాని కొరకు ఎందుకు రాజకీయాలు చేస్తున్నారు? నిర్వచనమే లేని దాని కొరకు ఎందుకు మనుషుల ప్రాణాలు తీస్తున్నారు? నిర్వచనమే లేని దాని కొరకు ఎందుకు కొడుతున్నారు, రక్తము చిందిస్తున్నారు? ఇది ఉన్మాదము కాదా? ఆర్ఎస్ఎస్ నాయకులు, సభ్యులు మారు మనసు పొందండి. మీ బుద్ధిహీనమైనటువంటి అజ్ఞానమైనటువంటి దాడులు మానుకోండి. మీరు సాంస్కృతిక సంస్థ అయితే సాంస్కృతిక సంస్థగా ఉండండి. మేము కూడా మీకు డొనేషన్ ఇస్తాం, మేము కూడా విరాళాలు ఇస్తాం. క్రైస్తవులను కొట్టడమా మీ సంస్కృతి పరిరక్షణ? Will stand with you, protect the Indian culture. మేము కూడా సహాయం చేస్తాం. కళాపోషణ చేయండి, మేము సహకరిస్తాం. హిందూ మతోన్మాదులారా, మీరు భక్తులు కండి, మతోన్మాదులు కాకండి. నేను రాసిన హైందవ క్రైస్తవం చదవండి. అందాల రాముడు ఎందువలన దేవుడు అనే పాట మీద వ్యాఖ్యానించా. తండ్రి మాటకై సింహాసనాన్ని త్యాగం చేసి అడవులకు వెళ్ళాడు, అందువలన దేవుడు అన్నారు. తండ్రి మాటకు విధేయుడై సింహాసనం, అయోధ్య సింహాసనం వదిలిన శ్రీరాముల వారు దేవుడైతే, పరమ తండ్రి మాటకు విధేయుడై విశ్వసింహాసనాన్ని త్యాగం చేసి శిలువ మీదికి ఎక్కినటువంటి యేసు దేవుడు ఎందుకు గాడు? తండ్రి మాటకు విధేయత చూపుట, త్యాగము చేయుట దైవావతారుడి లక్షణమైతే అది ఇంకా పుష్కలంగా యేసులో కనబడుతున్నది కదా. రామతత్వము యేసులో కనిపించలేదా అని అడిగిన మొట్టమొదటి విశాల హృదయుడైన క్రైస్తవ సువార్తికుని నేను. ఎందుకు కొడతారు? క్రైస్తవులు ముందు తెలుసుకోండి, మనం యేసు ప్రభువులోకి వచ్చి తప్పు చేయలేదు, మళ్ళీ వెనక్కి రమ్మని అడిగిన వాళ్ళు తప్పు చేస్తున్నారు. ఇది నేను ఇచ్చే స్పష్టత. It's not a mistake that we have accepted Jesus Christ. The people who are calling us back, they are doing a mistake and they are in a confusion. They don't know. ఎందులోకి రమ్మంటున్నావయ్యా నువ్వు? ఏ గ్రంథంలోకి రావాలి? రంజిత్ ఓఫీర్ని వదిలేసేయండి, నా ప్రశ్నకు జవాబు చెప్పలేరు మీరు. కానీ బ్రహ్మర్షి స్వామి దయానంద సరస్వతి గారు సత్యార్థ ప్రకాశములో లేవనెత్తిన ప్రశ్నలకు సమాధానం చెప్పండి. మీరు చెప్పగలరా? దయానంద సరస్వతి గారు భారతదేశ భక్తుడు కాడా? వేద విధుడు కాడా? వేదవేత్త కాడా? పండితుడు కాడా? ఆయన కంటే మించిన దేశభక్తులా పండితులా మీరు? ఆయన అన్నాడు, అగ్ని పురాణము వారు అగ్నిదేవుని చేత సృష్టి చేయించిరి, వాయు పురాణము వారు వాయుదేవుని చేత సృష్టి చేయించిరి, గరుడ పురాణం వారు గరుత్మంతుని చేత సృష్టి చేయించిరి, ఇంతకు విష్ణు పురాణం వారు విష్ణుమూర్తి చేత సృష్టి చేయించిరి, సూర్య పురాణము వారు సూర్యదేవుని చేత సృష్టి చేయించిరి. ఎంతమంది సృష్టికర్తలు కలరు అన్నాడు దయానంద సరస్వతి గారు. సత్యార్థ ప్రకాశం నేను 50 సార్లు చదివాను. సమాధానం ఆయనకు చెప్పండి, మమ్మల్ని ఎందుకు కొడతారు? బాగా గమనించండి, ఇవాళ ప్రామాణికమే లేదు మాకు అని ఒప్పుకున్నటువంటి ఒక విశ్వాసానికి చెందిన వాళ్ళు, అది మతం అని నేను అనడం లేదు, వాళ్ళు మనల్ని కొట్టడం అనేది కేవలము ఉక్రోషము, చేతగానితనము, ఓడిపోతున్నాము కదా, మాకు సమాధానము లేదు, మా నోట్లో మాట లేదు కదా, ఏం చెయ్యాలి అర్థం కాక ఓడిపోతున్నామనే ఉక్రోషంతో వాళ్ళు దాడి చేయడం తప్ప ఇంకొకటి కాదు. క్రైస్తవులారా, వాళ్ళు మీ మీద దాడి చేయడం మీకు గెలిపే కానీ ఓటమి కాదు. మీరు గర్వించదగిన విషయం ఇది. దేవుని స్తోత్రం కలుగును గాక. భార్యాభర్తలు గొడవాడుకుంటారు. భర్త భార్యను కొట్టాడు, పెద్దలు పంచాయతీ నిర్వహిస్తున్నారు. ఎందుకు బాబు కొట్టావంటే, ఏం లేదు సార్, ఇంకా ఆమె నోరాడిందండి, నా చెయ్యి ఆడింది అంటాడు.
ఎందుకంటే భార్యాభర్తలు వాదులాడుకున్నప్పుడు గెలిచే అవకాశం మగవాడికి లేదు. ఎప్పటికీ ఆడవాళ్ళు గెలుస్తారు. వాళ్లకున్నంత జ్ఞాపక శక్తి, తర్క శాస్త్ర ప్రావీణ్యము, వాదనా పటిమ మగవాడికి ఉండదు. వీడికి ఎన్నో గుర్తుంటాయి చెప్పండి. గొడవ స్టార్ట్ కాగానే అమ్మగారు మొదలు పెడుతుంది పురాణం మొత్తం. పెళ్లి చూపుల, వీళ్ళ కూతురు పెళ్ళి అయిపోయి మనవణ్ణి ఎత్తుకున్న తర్వాత మీరు పెళ్లి చూపులకు వచ్చినప్పుడు ఏం జరిగిందో మర్చిపోయాను అనుకున్నారా అంటుంది అమ్మమ్మ అయిపోయాక కూడా. మన పెళ్లి చూపులు నాకెక్కడ గుర్తుండి చచ్చినవే, నాకేం తెలుసు, అప్పటి సంగతి ఇప్పుడు ఎత్తుతావేంటి, నాకన్నీ గుర్తు. ఆడోళ్లకు అమోఘమైనటువంటి జ్ఞాపక శక్తి, వీడికేమో ఏది గుర్తుండదు పాపం. కనుక మగవాళ్లకు చెబుతున్న ఆడోళ్ళు వినకండి, ఆడవాళ్ళను హిప్నటైజ్ చేస్తున్నా. ఇప్పుడు ఈ మాట మీకు వినిపించట్లేదు, మీకు వినిపించట్లేదు, మీకు వినిపించట్లేదు, మీకు వినిపించట్లేదు, మీకు వినిపించట్లేదు. మగవాళ్ళకే వినపడుతోంది, మగవాళ్ళకే వినపడుతుంది. హిప్నాటిజం చేసి చెబుతున్న మగవాళ్ళు ఆడవాళ్ళతో ఎప్పుడూ ఆర్గ్యుమెంట్ పెట్టుకోకండి. పురుషులారా, మీ భార్యలతో ఎప్పుడూ ఆర్గ్యుమెంట్ పెట్టుకోకండి, మీరు గెలిచే అవకాశం లేదు. ఆర్గ్యుమెంట్ మొదలు కాగానే మీరు గెలిచే షార్ట్ కట్ ఏమిటంటే, ఆడవాళ్ళకి ఎప్పుడు ఇప్పుడు వినిపించట్లేదు కనుక చెప్తున్నా, ఇది మనలో మగవాళ్ళ మధ్యలో మన రహస్యం ఇది. ఆర్గ్యుమెంట్ మొదలు కాగానే కోపం వచ్చినప్పుడు నువ్వు భలే అందంగా ఉంటావే అనేసేయాలి. ఇంకా ఇంతే సంగతులు చిత్తగించవలను. భలేవారండి మీరు, ఏంటో వయసు మీద పడ్డా కొద్దీ మీలో రసికత్వం ఎక్కువైపోతూ ఉంది. ఇంతకు రాత్రి నాటుకోడి వండుకుందామా, లేకపోతే కోడిగుడ్డ పొట్లకాయ, లేకపోతే మటన్ తీసుకురండి వండి పెడతాను. ఈ గొడవంతా మర్చిపోతుంది. ఏమిటో మామూలు కంటే కోపంలో మహా అందంగా ఉంటాం అమ్మాయి. ఆడోళ్ళను కాకబట్టాల్సిందే తప్ప గెలిచే అవకాశం మగవాళ్ళకు లేదు. కనుక పురుషులారా, మీరు జ్ఞానము చొప్పున మీ భార్యలతో కాపురము చేయమన్నాడు పేతురు భక్తుడు, అనుభవజ్ఞుడు కాబట్టి. ఆయమ్మగారు ఎంత పోగబెట్టిందో ఈయన ఎలా గెలుచుకొచ్చాడు. సరే మంచిది. గొడవ స్టార్ట్ అయిన తర్వాత ఇక అమ్మ మొదలు పెడుతుంది పురాణం. మీ అమ్మ నన్ను ఏమందో తెలుసా, పెళ్ళైన కొత్త కాపురానికి వచ్చినప్పుడు, మీ అక్క మా ఆడపడుచు మా అర్ధము కూడా ఏముందో తెలుసా, నేను మర్చిపోయాను. అప్పుడు నువ్వు పక్కన నిలబడి బొమ్మలాగా చూస్తున్నావు, నువ్వు నన్ను వెనకేసుకు రాలేదు, నాకు ఇంకా గాయం ఉంది అది అని ఎన్ని వెయ్యిల కొద్దీ కేసులు చెబుతుందంటే వీడికి బుర్ర పాడు. సరే పోనీవే, ఇప్పుడు అవన్నీ గడిచిపోయిన సంగతులు, మా అమ్మాయి వెళ్ళిపోయింది, మా అక్క చచ్చిపోయింది, ఇప్పుడు ఎందుకు కూడా అప్పటి నుంచి నువ్వు నన్ను అసలు ఎప్పుడు ఇలాగ చూస్తున్నావని ఇప్పటికి దానికి లింకు పెడుతుంది. మొదటి నుండి నీ వరసింతే, నేనంటే నీకు అసలు లక్ష్యం లేదు. ఈ సరే పోనీవే, ఇంకెందుకు ఆ గొడవ ఇప్పుడు, సరేరా ఇప్పుడు పడుకునే టైం అయింది కదా, భోంచేసే. ఏంటి పడుకోవడం, ఏంటి భోజనం, నా కడుపు రగిలిపోతుందంటే అంటే వీడు ఏం చేస్తాడు, గెలవలేడు. గెలవలేక చేయి చేసుకుంటాడు. చేయి చేసుకోవడం అంటే ఏంటంటే, అమ్మ నీ ఆర్గ్యుమెంట్కు నేను సమాధానం చెప్పలేననే దశలో చేయి చేసుకుంటాడు. క్రైస్తవుల మీద కూడా మతోన్మాదులు అందుకే చేయి చేసుకుంటున్నారు. మన సువార్త ప్రకటనకు, క్రీస్తే దేవుడని చెప్పడానికి మనం ఇస్తున్న నిరూపణలకు వాళ్ళకు ఎదురు సమాధానం లేదు కాబట్టి వాళ్ళు మన మీద దాడి చేస్తున్నారు. మన మీద దాడి చేస్తున్న వాళ్ళు అన్యాపదేశంగా ఇండైరెక్ట్గా మమ్మల్ని వదిలేయండ్రా బాబు, మా నోట్లో మీకు కౌంటర్ ఆర్గ్యుమెంట్ లేదని ఓటమి ఒప్పుకుంటున్నారు. ఓటమి ఒప్పుకోవడం కాకపోతే నీ ఆర్గ్యుమెంట్ ఏంటో చెప్పు, నేను అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పు చెప్పు. మరి హిందుత్వ అంటున్నారు, సంతోషం. అసలు హిందూ అనే మాట ఎలాగొచ్చింది తెలుసా? పారసీక దేశము ఇరాన్ నుండి ఆర్యులు వచ్చారు. కాదన్నవాడు ఎవడైనా సరే చరిత్ర ఎరిగినవాడు కాదు, కాదు, కాదు. ఇరాన్ అనే మాట ఎలాగొచ్చింది తెలుసా? ఆర్యన్ అనే మాట అపభ్రంశము చెంది వికృతిగా మారి ఆర్యన్ అనేది ప్రకృతి, ఇరాన్ అనేది వికృతి. ఆర్యన్ అనే దేశం అది, ఆర్యన్ దేశమే ఇరాన్ దేశం. అక్కడ నుండి ఆర్యులు ఇండియాకు వలస వచ్చారు. అందుకే ఆర్యుల భాష అయిన సంస్కృతానికి పార్సీ భాషకు చాలా దగ్గరి సంబంధం ఉన్నది. తెలియకపోతే తెలుసుకోండి. ఎవడో పిచ్చోడు మతోన్మాది నేర్పించిన చెత్తంతా నీ బుర్ర నుంచి తొలగించుకో, సత్యం తెలుసుకో. సర్వేపల్లి రాధాకృష్ణ పండితులు వారు చెప్పిన మాట, దాశరథి రంగాచార్యులు వారు చెప్పిన మాట, భారతదేశము ఆర్యులది కాదు. అందుకే అంబేద్కర్ మహాశయుడు అన్నాడు, అసలు మూలవాసీలందరూ ద్రావిడులండి, జై భీమ్ జై మూలవాసి అన్నాడు ఆయన. భారతదేశంలో ఒరిజినల్గా ఉన్నోళ్ళు ద్రావిడులు, ఆర్యులు అక్కడి నుంచి వలస వచ్చారు. వలస వచ్చిన వాళ్ళు కులతత్వం తీసుకొచ్చారు, కొత్త కొత్త దేవతలను పుట్టించే సాంప్రదాయం వాళ్లకుంది అన్నాడు. దమ్ము ధైర్యం ఉంటే భీమరావు అంబేద్కర్ గారి పుస్తకాలకు కౌంటర్ రాసి చూడండి, చూడండి. దయానంద సరస్వతి గారికి సమాధానం చెప్పలేరు, భీమరావు అంబేద్కర్ గారికి సమాధానాలు చెప్పలేరు. ట్యాంక్ బండ్ మీద పట్టుకొని ఒక దైవజనుని కొడతారు మీరు. ఇది పరిశుద్ధ దేవుని సన్నిధానం కనుక సరిగ్గా తిట్టలేకపోతున్నా. ప్రియులారా, ఆర్యులు ఇండియాకి వలస వచ్చినప్పుడు ఆ పారసీక భాషకు ఇండియాలో ఉన్నటువంటి ఈ భాషలకు మధ్యలో సంకరము జరిగినప్పుడు సకారము హకారముగా మారింది. సప్తాహము అనే మాట 7 రోజుల కాలము, అది ఉర్దూ భాషలో అరబిక్ భాషలో హఫ్తా అయింది. సప్తాహ బై హఫ్తా ఎలాగైందో సింధు అనే మాట హిందూ అయింది. ఆ మాటకొస్తే నేను హిందువుని, నేషనాలిటీ, నా నేషనాలిటీ హిందూ. అందుకే నేను ఇండియన్ క్రిస్టియన్ అన్నా హిందూ క్రిస్టియన్ అన్నా ఒక్కటే, తెలుసుకోండి. చెత్త విధవల్లారా, క్రైస్తవులను కొట్టడం కాదు, సబ్జెక్టు నేర్చుకోండి. నేను అమెరికా దేశానికి వెళ్ళినప్పుడు కొరియన్ ఎయిర్లో వెళ్ళా. కొరియన్ ఎయిర్లో వెళ్ళా, ఇటు ఈస్ట్కి ఈస్ట్కి వెళ్ళి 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 ఎక్స్ట్రీమ్ ఈస్ట్కి వెళ్ళి భూగోళం మొత్తం కింద నుండి చుట్టూ తిరిగి ఇటు వెస్ట్కి వచ్చా. అక్కడ ఒక విచిత్రమైన విషయాన్ని చూశాను నేను. ఫ్లైట్లో మెనూ ఇచ్చాడు, మీకేం కావాలో చెప్పండి అని. అక్కడ హిందూ మీల్ అని ఉంది. హిందూ మీల్ ఏమిటి? క్రిస్టియన్ మీలు, బుద్ధిస్ట్ మీలు, ముస్లిం మీలు ఉంటుందేంటి? హిందూ మీల్ అంటే ఏంటి? నా ఎయిర్ హోస్టెస్ అడిగాడు. Oh, that is rice and dal and papad and pickle and white rice, పప్పు, ఇంత ఊరగాయ బద్ద, వడియాలు, అప్పడం, ఒక పెరుగు మిర్చి ఫ్రై చేసి ఇది పెట్టి హిందూ మీల్ అంటున్నారు. వాళ్ళ అర్థం ఏంటంటే హిందూ మీల్ అనగా ఇండియన్ మీల్ అని అర్థం.
సింధులోయను ఇంగ్లీష్లో ఏమంటారు తెలుసా? ఇండస్ వ్యాలీ అంటారు. సింధు, ఇండస్, హిందూ. హిందూ దేశం ఇది. హిందూ దేశంలో ఉన్న వాళ్ళందరూ నేషనాలిటీని బట్టి హిందువులే. అందుకే నేను హిందూ క్రైస్తవుణ్ణి. ఇంకా నేను మళ్ళీ హిందువుగా మారడం ఏంటి? హిందూ క్రైస్తవుడిగా ఉంటాం మానేసి హిందూ హిందూగా మారాలండి. పేపర్ కాగితంలాగా న్యూస్ పేపర్ కొనటానికి వస్తాడు, పేపర్ కాగితాలు కొంటాం, పేపర్ కాగితాలు అంటే పేపర్ కాగితం, పేపర్ అంటే కాగితమే, కాగితం అంటే పేపరే. పేపర్ వేరు కాగితం వేరు కాదు. ఇప్పుడు నన్ను హిందూ క్రైస్తవుణ్ణి అంటున్నాను, నన్ను ఏం కమ్మంటారు మీరు? హిందూ హిందూ కమ్మంటారేంటి? అవును, హిందుత్వలోకి అంటున్నారు. ఏ గ్రంథములోకి రావాలి? ఏ దేవుని ఆరాధనలోకి రావాలి? ఏ పూజా విధానంలోకి రావాలి? అంటే ఇక్కడ ఇండియాలో ఈ భారత ఉపఖండములో ఉన్నటువంటి ఏ దేవుణ్ణైనా మీరు మొక్కితే హిందువులే, ఎక్సెప్ట్ జీసస్. సరే, బుద్ధుణ్ణి నమ్ముతాను. నేను అడుగుతున్నా, నాకు స్పష్టత కావాలి, లేకపోతే నోరు మూసుకొని క్షమాపణ చెప్పండి. క్రైస్తవులను ఇప్పటిదాకా కొట్టినందుకు క్షమించండి ఓఫీర్ గారు అని చెప్పి నాకు జాతికి క్షమాపణ చెప్పండి, లేకపోతే నాకు సమాధానం చెప్పాలి. సరే, బుద్ధుణ్ణి నమ్ముతాను, మీకు ఆబ్జెక్షనా? ఆబ్జెక్షన్ లేదండి. అసలు దశావతారాల్లో బుద్ధుడు కూడా ఒకటండి. ఓహోహోహోహో, దశావతారాల్లో బుద్ధుడు కూడా ఒకడు. మరి భారత రాజ్యాంగంలో బుద్ధిజం అనేది వేరే మతముగా ఎందుకు ప్రస్తావించబడింది? శ్రీ మహావిష్ణువు యొక్క 10 అవతారాల్లో బుద్ధుడు కూడా ఒకటైతే మరి బౌద్ధం ఎందుకు వేరే మతముగా పరిగణించబడింది? మహాశయులు శ్రీ భీమ్రావ్ అంబేద్కర్జీ అన్నారు, నేను హిందువుగా పుట్టాను ఎందుకంటే అది నా చేతిలో లేదు కాబట్టి. నేను హిందువుగా మరణించను ఎందుకంటే ఇది నా చేతిలో ఉన్నది కాబట్టి. Definitely I will die as somebody other than Hindu. హిందువుగా పుట్టాను, మా అమ్మ నాన్నలు హిందువులు, అందులో పుట్టాను, ఇక నా చేతిలో లేదు అది. కానీ చచ్చిపోయేటప్పుడు హిందువుగా చావను, నాన్ హిందూగా మరణిస్తానని ఆయన బౌద్ధ మతమును స్వీకరించి చచ్చిపోయాడు. ఇంతకు అంబేద్కర్ గారు బౌద్ధులా హిందువులా ఆర్ఎస్ఎస్ వాళ్ళు చెప్పాలి.
గౌతమ బుద్ధుడు కూడా ఒకవేళ శ్రీ మహావిష్ణు అవతారమైతే, శ్రీ మహావిష్ణువు అవతారమైతే గనక గౌతమ బుద్ధుడు నాస్తికవాదం ఎందుకు ప్రచారం చేశాడు? దేవుడే లేడు అని చెప్పిన బుద్ధుడు దేవుని అవతారం ఎలాగయ్యాడు చెప్పాలి. ఎందులోకి రమ్మంటారు నన్ను? యేసుప్రభు మతంలో నేనుంటే భగవద్గీత ప్రకారము మీరు నమ్మిన శ్రీకృష్ణ పరమాత్ముడికే ఈ పూజలు చేరవు అని మీరు ఎందుకు అనుకుంటున్నారు? ఇదొక ప్రశ్న. యేసుదేవుడైనా సరే భగవద్గీత ప్రకారం ఆ పరమాత్మునికే చెల్లుతాయండి, యేసునామమైనా పర్వాలేదని ఎందుకు మీరు అనుకోలేకపోతున్నారు? నన్ను మళ్ళీ ఏదో ఈ సనాతన ధర్మంలోకి రమ్మంటున్నారు. సనాతన ధర్మము అనే దాని యొక్క డిమార్కేషన్స్ ఏంటి, దాని పరిధులు ఏంటి అంటే మాకు తెలియదు. మరి ఏంటి తెలుసురా మీకు? అమాయకులను బయట కొట్టడం తెలుసా నీకు? దయచేసి క్రైస్తవులను రెచ్చగొట్టకండి. క్రైస్తవులు ఎప్పుడూ హింసకు దిగరు, అంతకు మించిన హింస మీకు కలుగుతుంది. క్రైస్తవులను హింసించొద్దన్నాడు దేవుడు. ఎందుకు తెలుసా? మీ పక్షంగా నేనే ఉన్నాను, మీకు మీరే పగ తీర్చుకొనవద్దు, నేనే పగ తీర్చునని బైబిల్లో ఒక వాగ్దానం ఉన్నది. మేమేం చేయం, మోకరించి ప్రార్థన చేస్తాం, ఏం కావాలో అది జరుగుతుంది అంతే. జాగ్రత్త. చెప్పండి ఏంటి అసలు? ఇంకొక మాట ఏంటంటే, క్రైస్తవులు తెలుసుకోండి, మనము మతము మారామంటున్నారు కదా. హిందూ మత ధర్మ ప్రచారకుల్లో కొంతమంది ఏం చెప్పారో తెలుసా? బాగా వినండి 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 వినండి. హైందవం ఒక మతము కాదు, ఇది ఒక జీవిత విధానము అట. ఈ మాట విన్నారా ఏమండి? హిందుత్వము ఒక మతము కాదు, జీవిత విధానం అన్నారు. అది మతమే కానప్పుడు మతం మార్పిడి ఎక్కడిది? యేసు మతంలోకి వచ్చినప్పుడు ఈ మతము నుంచి ఆ మతంలోకి వెళ్ళాడు. మతమును కాపాడాలి, ధర్మాన్ని కాపాడాలి అని గొడవెందుకు? మతము మార్చుకోవడానికి ముందు అది ఒక మతమై ఉండాలి కదా. హిందుత్వము ఒక మతమా, జీవిత విధానమా? ఇది స్పష్టత కావాలి నాకు. ఒక జీవిత విధానమా మతమా? స్పష్టత ఇవ్వండి. మతమైతే దాని యొక్క డిమార్కేషన్స్ ఏంటి, దాని యొక్క పరిధులు ఏంటి, దాని సరిహద్దులు ఏంటి? అబ్బాయి మాకంత తెలియదండి.
మరి ఏంటి తెలుసు? మరి ఎందుకు కొడుతున్నారు? జాతిని ఎడ్యుకేట్ చేస్తాం మేము. ఈ హిందూ మతోన్మాదులమని చెబుతూ వాళ్ళు అసలు ఆ మతానికే చెడ్డ పేరు తెస్తున్నారు. వాళ్ళు శ్రీరామునికే వాళ్ళు చెడ్డ పేరు, కృష్ణునికే చెడ్డ పేరు తెస్తున్నారు ఇలాంటి దుండగాలు చేసి. శ్రీరాముడు ఏకపత్ని పురుషుడండి, పరస్త్రీని కన్నెత్తి కూడా చూడడు. కంధమాల్లో క్రైస్తవ సన్యాసినులను మానభంగం చేస్తే శ్రీరాముడు సంతోషించాడా? ఇదేనా నీ రామభక్తి? శ్రీకృష్ణుల వారికి 16,000 గోపికలున్న ఆయన అస్ఖలిత బ్రహ్మచారి అనే విశ్వాసం ఉన్నది. నువ్వు వేరే మతములో ఉన్న ఆ పాపానికి ఇంతమంది వందల మంది క్రైస్తవ స్త్రీలను చెరిచి మానభంగాలు చేసినప్పుడు శ్రీకృష్ణుడు సంతోషించాడా? స్త్రీలను కాపాడమన్నాడు తప్ప చెరచమన్నాడా? మీరు నమ్మినటువంటి మతానికే మీరు చెడ్డ పేరు తెస్తున్నారు. దేవుని పేరిట క్రైస్తవుడు ఎప్పుడు మానభంగము చెయ్యడు, నెవర్. క్రైస్తవులు చెడ్డోళ్ళు అంటున్నారు. వ్యాంప్ క్యారెక్టర్స్ అయితే, ఆడపాత్రలు చెడ్డోళ్ళు అయితే వాడు మేరీలు రోజీలును. ఏమో క్రైస్తవులు ఇష్టపడి ఎక్కడైనా ఏమైనా చేస్తున్నారేమో, ఇతర మతాల వాళ్ళు చేయొచ్చు, వీళ్ళు చేయొచ్చు, కానీ మీరు చేసినట్టు యేసయ్య నామంలో మానభంగం అని మాత్రం క్రైస్తవులు ఎప్పటికీ చేయరు, చేయలేరు. అది మా సంస్కారం కాదు. ఎంత చెడ్డ పేరు తెస్తున్నారండి మీరు మీ మతానికి. అసలు మతమా కాదా అంటే ఎవడు చెప్పడు, మతం కాదు జీవిత విధానం అంటాడు.